హాయ్ అండి, one more Friday puja mini vlog. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా రవ కేసరి ప్రిపేర్ చేసుకున్నాను. వేడి ప్రసాదం పెట్టకూడదని అంటారు, అది ఎంతవరకు నిజమో అబద్ధమో కామెంట్ చేయండి. అందుకనేసే నేను ముందు ప్రసాదం ప్రిపేర్ చేసుకుని తర్వాత పూజకన్నీ అమరు చేసుకున్నాను. ఇంతలోపు ప్రసాదం చల్లారిపోతుంది అనేసి లాస్ట్ వీక్ అరసవిల్లు వెళ్ళేటప్పుడు ఈ గాజుల దండ తీసుకొచ్చుకున్నానండి అమ్మవారి మెడలో వేయడానికి. నార్మల్గా దండ వేస్తే ఒక్కరోజుకే వాడిపోతుంది, అదే గాజుల దండ వేసామంటే చాలా రోజుల వరకు ఉంటుంది కదా, అమ్మవారు కూడా నింపుగా కనిపిస్తారు. అందుకనేసి ఈరోజు శుక్రవారం కదా, అందుకే ఈరోజు వేసుకున్నాను. ఫస్ట్ అమ్మవారికి పువ్వులో పెట్టేసి తర్వాత దీపాలు పైన కింద వెలిగించేసుకున్నాను. ఆ తర్వాత గణపతి పూజ చేసుకొని అష్టోత్తరాలన్నీ చామంతి పూలతో చేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు మొదటి శుక్రవారం కదండి, కంపల్సరీ పూజ చేయాలనుకున్నాను. కానీ మా ఆయన చేసిన పనికి పూజ చేయగలనో లేదో అని డౌట్ వచ్చేసింది. ఎందుకంటే అష్టోత్తరాలకి నూట ఎనిమిది చామంతులు తెమ్మంటే సగమే తెచ్చారు. మళ్ళీ అవి లెక్క పెట్టేసి మా ఆయనకు పంపిస్తే అతను పువ్వులు తెచ్చాక పూజ చేసినంత వరకు నాకైతే మనసు మనసులో లేకుండా అయిపోయింది. అలా చేశారనమాట. మొత్తానికి పూజ అయితే చక్కగా చేసుకున్నాను. అష్టోత్తరాలన్నీ చామంతులతో సహస్రనామం అంతా కుంకుమతో చేసి మందారం పువ్వు పెట్టేసి పూజను కంప్లీట్ చేసుకున్నాను. కొబ్బరికాయ పగలు కొట్టి ఆకు చెక్క అంటిపండు నైవేద్యంగా రవకేసరి పెట్టుకుని హారతి ఇచ్చుకున్నాను. నిన్న జనవరి ఫస్ట్ కదండి, పాతపట్నం అమ్మవారి గుడికి వెళ్ళామన్నమాట. అక్కడ తాడు తెచ్చుకున్నాను కట్టుకోవడానికి, అది కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి పిల్లలకైతే కడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.